పండు ఈగలు చూడటానికి చిన్నగా ఉంటాయండి, కానీ అవి చేసే పని వల్ల మనం పడే ఇబ్బంది అంత ఇంత కూడా కాదు. ఇలా నిండుగా కనిపిస్తున్న కాయ మనం కూర వండుకుందామని కట్ చేసేసరికి అదంతా లోపలంతా పురుగు పట్టేసి ఉంటుందండి. అలాంటి పండు ఈగలు దాడి నుంచి మన గార్డెన్ కాపాడుకోవడం కోసం మనం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా హాయిగా ఆ గార్డెన్లో మనం ఏమాత్రం శ్రమ పడకుండానే ఆ ఈగలన్నీ వచ్చి పడతా ఉంటాయి. లింగాకర్షక బుట్టలు అంటారండి. అంటే లూరు ఉంటుందండి దాంట్లో. ఆ లూరు అదొక రకమైన వాసన వస్తుంది అనమాట. అంటే ఆడపురుగు వాసన వస్తుందండి, ఆడ ఈగల వాసన. అందుకని మగవన్నీ అట్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటాయి, వచ్చి దాంట్లో పడిపోతాయి. పడ్డవి ఇంకా తప్పించుకుని వెళ్ళలేవండి. ఆ రకంగా మనకి ఆ ఈగలన్నీ కూడా వస్తాయన్నమాట అక్కడికి. అందుకని వాటిని లింగాకర్షక బుట్టలు అంటారు. మనకి ఇంగ్లీష్లో ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అంటారు. అవి మేము ఆన్లైన్లో తెప్పించుకున్నాము. అది ఎలా తెప్పించాము ఏంటన్నది కూడా నేను ఇదివరకు నేను వీడియో చేసి పెట్టానండి. కానీ
పండు ఈగలు దాడి చేస్తానండి, మన కాయగూరలు ఇలా పుచ్చిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. పండు ఈగలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇలా ఉంటాయి. మనం ఈ లూరు అంటే ఎర వేయడంతో అండి ఇలా వచ్చి పడిపోతాయి.